Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో మొత్తం కూడా రెండు ఎకరాలు ల్యాండ్ కలిగిన వీడియోని అప్లోడ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్లో ఏం సాగును చేస్తున్నారంటే ఈ ల్యాండ్ కలిగిన ఓనరు ఇందులో రాడిష్ అనే ఇది వెజిటేబుల్ పంటను పండిస్తున్నారు. అంటే ముల్లంగి. ఈ యొక్క ముల్లంగి సాగు అనేది ఈ యొక్క రెండు ఎకరాల్లో మొత్తం కూడా వేసి సాగు చేస్తున్నారు. అంటే ఈ ఇతను సీజన్ బట్టి ఈ యొక్క పంటలో ఈ యొక్క ల్యాండ్లో పంటను అనేది సాగు చేస్తారంట. మరియు ఇది రెడ్ సాయిల్ అవటం వల్ల ఈ నేలంతా కూడా చాలా ఎర్రగా ఉంటుంది, చాలా స్మూత్గా కూడా ఉంటుంది. మరియు ఈ యొక్క ల్యాండ్ అంతా కూడా మొత్తం రెండు ఎకరాలు కలిపి ఎంత కాస్ట్ అని చెప్పి ఉన్నారంటే రెండు లక్షల ఎనభై వేలుగా చెప్పి ఉన్నారు. అయితే తక్కువ రేట్లో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ కావటం వల్ల ఎవరైతే ల్యాండ్ తీసుకొని ఈ యొక్క వ్యవసాయం అనేది చేయాలనుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ల్యాండ్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్లో కూరగాయల సాగు, అదేవిధంగా మీరు ఏ రకరకాలైనటువంటి పంటలను కూడా పండించుకోవడానికి ఈ ల్యాండ్ అనేది మీకు యూజ్ అయితే అవుతుంది. అయితే ఈ ల్యాండ్ మనకి మన ఛానల్ మెయిల్ ఐడి ద్వారా ఈ యొక్క వీడియో అనేది ఆ యొక్క సబ్స్క్రైబరు పంపించారు. ఈ ల్యాండ్ ఎక్కడి నుంచి పంపించారంటే ఇది srikakulam డిస్టిక్ అని. మరి అదేవిధంగా మేలపుట్టి మన విలేజ్ అయితే మనకి పంపలేదు. ఇందులో srikakulam జిల్లా అదేవిధంగా మేలుపుట్టి మండలం అని మాత్రమే మనకి తెలియపరిచి ఉన్నారు. కాబట్టి తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబర్స్ మరి ఈ రెండు ఎకరాలు కూడా మొత్తం కూడా కలిసే ఉంటుందండి. ఈ రెండు ఎకరాల ల్యాండ్ కూడా అంటే ఒక ఎకరం వేరే చోట మరి ఇంకొక ఎకరం అనేది వేరే చోట ఉండకుండా రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. ఇంకా వాటర్ ఫెసిలిటీ అయితే ఇందులో వాటర్ ఫెసిలిటీ అయితే ఉందండి. అంటే చిన్న కాలువ ఉంది. ఆ కాలువ ద్వారా వాటర్ వచ్చిన యెడల మాత్రమే పంటను అనేది సాగు చేస్తారు. రోడ్ ఫెసిలిటీ కూడా ఈ ల్యాండ్కి లేదు. ఆ యొక్క రైతు మనకి చెప్పి ఉన్నారు. కాబట్టి తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబర్స్ మీరు మాత్రం తెలియపరచండి. మరియు ఈ యొక్క ల్యాండ్ అంతా కూడా మీరు తీసుకోవాలనుకుంటే మీ యొక్క పేరు, అదేవిధంగా మీ యొక్క నెంబర్ అనేది కాంటాక్ట్ నెంబర్ కామెంటు కామెంట్ బాక్స్లో మీరైతే కామెంట్ పెట్టండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ని మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. ఈ యొక్క వీడియోస్ అయితే మీకైతే యూజ్ అవుతాయి. మరియు ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా మీకైతే అన్ని విధాల పంటలను పండించుకోవడానికి యూజ్ అయితే అవుతుంది. మీ ఫ్రెండ్స్కి అందరికీ ఈ యొక్క వీడియో అనేది తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మరి ఈ ల్యాండ్కి డాక్యుమెంట్స్, రెవెన్యూ రికార్డ్స్, మరి అదేవిధంగా ఏవైతే ప్రూఫ్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా చాలా క్లారిటీగా ఉన్నాయి. మరియు ఆ ల్యాండ్ కలిగిన ఓనర్ మీదే మొత్తం కూడా రిజిస్ట్రేషను అయి ఉన్నది. పాస్బుక్లు కూడా ఈ ల్యాండ్ కలిగిన రైతు కలిగి ఉన్నారు. కాబట్టి మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరియు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మరియు లైక్ లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరచండి. మన ఛానల్ని మీరైతే షేర్ చేయండి. Thank you for watching friends.